సో మనతో పాటు ఎంపీ చామల కిరణ్ ఉన్నారు. సో చెప్పండి, ఏదంటే మీ ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి revanth Reddy అమెరికా పర్యటన తర్వాత ఏదైతే దక్షిణ కొరియా వెళ్ళడం జరిగింది. సో దీనిపై ఏం చెప్తారు మీరు?
ఈ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అమెరికా పర్యటనలో ముప్పై ముప్పై ఐదు కంపెనీలను కలిసి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడులు, ఓ ముప్పై నలభై వేల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసే ఒక ప్రక్రియలో అక్కడికి వెళ్ళిండు. గత ఎనిమిది ఏళ్లలో ఐదు నెలల పరిపాలన, మూడు నెలల ఎన్నికలకి పోయింది. ఐదు నెలల revanth Reddy గారు రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ తెలంగాణ ప్రజలు ఇచ్చిన గ్యారంటీలు, తెలంగాణ నిరుద్యోగ సమస్యలు, తెలంగాణపై పెట్టుబడులు ఎట్లా తీసుకురావాలన్న ఆలోచన మీద పనిచేస్తున్న revanth Reddy గారిని తప్పుదోవ పట్టించే ప్రయత్నము, తెలంగాణ ప్రజల మధ్యలో విషబీజాలు నాటే ప్రయత్నం బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది. ఆ ప్రక్రియను మానుకోవాలని తెలియజేయడం జరిగింది.
సో అమర్ రాజా బ్యాటరీకి సంబంధించి ఏదైతే వెనుకకు వెళ్ళిపోతుందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్ ప్రశ్నిస్తున్నారో దాన్ని ఏం చెప్తారు?
తొందరపడి మాట్లాడుతున్నారు, ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడాలి. దాని గురించి అఫీషియల్గా సీఎంఓ ఆఫీస్ నుంచే మీకు ఒక ప్రకటన వస్తుంది. అమర్ రాజా బ్యాటరీ వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, వాళ్ళకి ఏమైనా ఏమైనా వాళ్ళ అడిగినటువంటి ఇనీషియల్ అండర్స్టాండింగ్ ఏమైనా తేడా వచ్చిందని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. వీళ్ళ వీళ్ళు వాళ్ళ దాని వెనుక ఏ రాజకీయ కుట్ర లేదనుకుంటున్నాను నేను. ఎందుకంటే KCR ఇంత తొందరగా ఆయన మాట్లాడిన తర్వాత ఆయన స్పందించి తెలంగాణ మనం కష్టపడి తెలంగాణకు పెట్టుబడులు తీసుకొస్తుంటే ఇట్లాంటి KCR లాంటి వాళ్ళు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడి పెట్టుబడులు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వీళ్ళు పదేళ్ళు పాలించిన రాష్ట్రంలో ఇంకెవడు పాలించొద్దు, ఇంకెవడు మంచి పేరు తెచ్చుకోవద్దు, ఇంకెవరికి కూడా మంచి పేరు రావద్దు, ప్రజలు నష్టపోయినా పర్లేదు కానీ వాళ్ళ జిడ్డుకు పోయి వాళ్ళ వాళ్ళు వాళ్ళ జిద్దుకు పోయి వాళ్ళు పార్ట్ ఏదైతే Congress పార్టీ అధికారంలో పార్టీని అటాక్ చేస్తున్నారన్న విషయాన్ని ఆలోచిస్తారు తప్ప వాళ్ళు చేసే ప్రక్రియ వల్ల సామాన్యులు దెబ్బతింటారు అనేది ఆలోచిస్తారు.
సో సుంకిశాలకు సంబంధించి ఏదైతే హైకోర్టు జడ్జిలు విచారణ జరిపించాలని చెప్పి KCR వ్యాఖ్యానం, సార్ దీన్ని ఏం చేస్తారు?
KCR కి ఒకటే చెప్తున్నా, మొన్నటి దాకా కాళేశ్వరం మీద హైకోర్టు జడ్జిని పెడితేనే సుప్రీంకోర్టులో పోయి స్టే తెచ్చుకుంటూ ఆయన దొంగతనం చేసి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టే వ్యక్తి ఆయన. దొంగతనం ఆయనే చేస్తారు, మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోయి దొంగతనం జరిగిందని పోలీస్ రిజిస్టర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే ముఖాలు ఇవి. మీరు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అప్పుడు మేము వేసినటువంటి సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీని మీరే కదా స్టే తెచ్చింది, మళ్ళీ మీరు ఎవరికి చెప్తారు ఈ ముచ్చట? కాబట్టి ఇవన్నీ పిచ్చి మాటలు.
సో మరొక అంశం ఏంటంటే మీపై సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది, ఏదైతే అమెరికాలో పర్యటిస్తున్న ఒక ఫోటో కూడా రిలీజ్ చేస్తారు, దానిపై మీరు ఏం చెప్తారు?
నేను అమెరికానే పోలేదు, ఎప్పుడో చిన్నప్పుడు పోయిన ఫోటోలు తీసుకొచ్చి, అంటే ఒక ఆరేడేళ్ల క్రితం ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మూడేళ్ల రెండు వేల పంతొమ్మిది ఫోటో అది. అంటే తెలంగాణ ప్రజలకు ఎట్టి పరిస్థితి అంటే వాళ్ళు ఏదైనా వైరల్ చేస్తారు వాళ్ళు.
అంటే మరి ఇప్పుడు వైరల్ చేస్తారు కదా ఇట్లా.
నేను నెహ్రూ గాంధీ ముగ్గురం కలిసి ఛాయ్ తాగిన ఫోటో కూడా రిలీజ్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ రోజులల్లో ఈయన పాకిస్తాన్ డివైడ్ కాకుండా ఉండేది ఈయన తలుచుకుంటే అని చెప్తారు. అటువంటి ప్రక్రియ ఇప్పుడు నడుస్తుంది సోషల్ మీడియా. వాళ్ళు ఒక్కొక్కరికి ఎంత మంచి పోస్ట్ పెట్టి ఎన్ని లైక్లు వస్తే అన్ని డబ్బులు ఇస్తుర్రు. ఏ పోస్టుకు బాగా లైక్ వస్తుంది అంటే దాని దాని అంతర్యం ఏందో తెలియకుండా పోస్టులు చేస్తుర్రు. ఆ సోషల్ మీడియా కూడా ఉండు దాంట్లో క్యాప్టెన్ వాడు ఊసిపోయిన తహసీల్దారు, వానికి ఏదో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని మా పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి పోయిండు, అందులో కూడా ఏం రాలే. రాకపోయేసరికి వానికి పైత్యం ఎక్కింది, ఏం రాస్తాడో ఏం చూపిస్తుండో అని తెలియకుండా వాడు రోజు ఈ పెట్టి వాళ్ళ సార్ని ప్రసన్నం చేసుకునే పనిలో ఉండు.
Okay, thank you Chamala Kiran గారు.